వృద్ధాప్యంలో తల్లిదండ్రులు ఉన్నారంటే చీదరించుకునే కొడుకులే ఈ నవీన నాగరికత కాలంలో ఎక్కువగా ఉన్నారని చెప్పక తప్పదు. వృద్ధాప్యంలో తల్లిదండ్రులను వృద్ధాశ్రమాలలో చేర్పించిన వారు ఎందరో ఉన్నారు. రోజురోజుకు వృద్ధాశ్రమాల సంఖ్య కూడా పెరుగుతుంది. కానీ ఓ తల్లికి జన్మించిన కొడుకులు మాత్రం తల్లికి అరుదైన గౌరవాన్నిచ్చి కొడుకులుగా మేమున్నామని అందరూ ఇలా చేయాలని సమాజానికి ఒక సందేశాన్ని ఇచ్చారు. అమ్మకు పాదపూజ పేరిట వేద మంత్రాల సాక్షిగా అమ్మ పాదాలను కడుగుతూ ఆ నీళ్లను తలపై చల్లుకొని అమ్మ యొక్క గొప్పతనాన్ని నలుమూలల చాటి చెప్పారు. ఈ మేరకు మండల పరిధిలోని ఆర్నకొండ గ్రామానికి చెందిన దొంత శ్యామల భర్త కీర్తిశేషులు దొంత రాములు కుమారులు దొంత శ్రీనివాసరావు అన్నపూర్ణ దంపతులు, దొంత శ్రీధర్రావు లక్ష్మీ సంధ్య దంపతులు జన్మనిచ్చిన తల్లికి కరీంనగర్ నగరంలోని మైత్రి రెసిడెన్స్లో అమ్మకు పాదపూజ పేరుతో ఘనమైన పాదపూజ నిర్వహించారు. అమ్మకు ప్రేమతో ఆప్యాయతతో కాళ్లు కడిగి అమ్మ గౌరవాన్ని మరింత ఇనుమడింపజేశారు. ఈ సందర్భంగా వారిని పలువురు ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ అమ్మే లేకుంటే మనకు జన్మ లేదని అన్నారు. తల్లిదండ్రులను వృద్ధాశ్రమాలకు తరలించకుండా సేవ చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కూతుర్లు రేణుకాదేవి, చంద్రమౌళి దంపతులు, రామాంజలి, నవీన్ కుమార్ దంపతులు, మనవలు మనవరాండ్లు కట్టెకోల అభిరామ్, కట్టెకోల ఇందు, శీతల్, భువనకృతి, రాజలక్ష్మి, శ్రీరామ్, కార్తీక్, చందు, ఆదిత్య, చందు, స్పందన, శ్రేష్ఠ పలువురు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.